రాజకీయ సుడిగుండంలో వాలంటీర్ల భవితవ్యం. ముఖ్యమంత్రిది ఒక మాట, ఉప ముఖ్యమంత్రిది మరొక మాట. అవసరమున్న చోట వాలంటీర్ల సేవలు అందుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. వాలంటీర్లతో సంబంధం లేకుండానే ఇరవై నాలుగు గంటల్లో పెన్షన్ పంచి చూపిస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటున్నారు. మరి వాలంటీర్ వ్యవస్థ ఏమవుతుందో చూడాలి. వాలంటీర్ వ్యవస్థపై channel nine ప్రత్యేక కథనం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన సౌలభ్యం కోసం ఏర్పాటు చేసిన వ్యవస్థల్లో వాలంటరీ వ్యవస్థ ఒకటే. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా రెండు లక్షల ముప్పై వేల పైచిలుకు మంది వాలంటీర్లుగా సేవలందిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నాయకుల కన్నా, కార్యకర్తల కన్నా వాలంటీర్లకి ఎక్కువ రాజకీయ ప్రాధాన్యతనిచ్చి ఎన్నికల్లో ఘోర ఓటమి పాలయ్యారని రాజకీయ విమర్శలు ఎదుర్కొన్నారు. ఈ పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఎన్నికల సమయంలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు వాలంటీర్లకు ఇచ్చే స్టేఫన్ ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతామని, వాలంటీర్ల వ్యవస్థను ఉంచుతామని వాలంటీర్లకు హామీ ఇచ్చారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో మొదటిసారి సామాజిక పింఛన్లు ఇచ్చే కార్యక్రమంలో వాలంటీర్లను అవసరమైతే వాడుకోవాలని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇదే సమయంలో డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ వాలంటీర్లు లేకుండానే ఇరవై నాలుగు గంటల్లో సామాజిక పింఛన్లు లబ్ధిదారులకు అందేలా చూడాలని అధికారులను ఆదేశించారు. దీంతో ముఖ్యమంత్రి చెప్పిన మాటకు ఉప ముఖ్యమంత్రి చెప్పిన మాటకు పొంతన లేకుండా పోయింది. ఎన్నికల సమయంలో వాలంటీర్ల వ్యవస్థ ఉంచుతానని, వారికిచ్చే స్టే ఫండ్ పదివేలకు పెంచుతానని అన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాటలు నిజం అవుతాయా లేదా అన్న సందేహాలు వాలంటీర్లలో వ్యక్తమవుతున్నాయి. ఇదే సమయంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శాఖలపైన దృష్టి పెట్టిన ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటి వరకు వాలంటీర్ల వ్యవస్థ గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఎక్కడా కూడా వారి సేవలను వినియోగించుకోలేదు. కాబట్టి వాలంటీర్ల వ్యవస్థను ప్రస్తుతానికి పక్కన పెట్టినట్లే అని తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉండటంతో వాలంటీర్లకు స్టే ఫండ్ ఇవ్వాలంటే నెలకు భారీగా ఖర్చు అవుతుండటంతో ప్రభుత్వం ఈ పరిస్థితుల్లో వాలంటీర్ వ్యవస్థకు అంత మొత్తంలో ఖర్చు చేస్తూ వారిని ఏ విధంగా వినియోగించుకోవాలి అనే దానిపై ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. వైసీపీ ప్రభుత్వంలో నియమించిన వాలంటీర్లు అధిక శాతం వైసీపీ నాయకులు నియమించారు కాబట్టి పూర్తిగా ఆ వాలంటీర్లు అందరినీ తొలగించి కొత్తగా స్థానిక ఎన్డీఏ కూటమి నేతలు సిఫారసు చేసిన వారిని వాలంటీర్లుగా నియమించుకోవాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. ఏదేమైనప్పటికీ కరోనా కష్టకాలంలో మరియు విపత్తుల సమయంలో అనేక సందర్భాల్లో కూడా ఫ్రంట్ లైన్ వారియర్గా పనిచేస్తున్న వాలంటీర్ల వ్యవస్థ రాజకీయ సుడిగుండంలో చిక్కుకుని కనుమరుగైపోబోతుందా లేక తిరిగి పైకి లేస్తుందా అనేది మాత్రం చూడాలి. కర్ణుడి చావుకి వంద కారణాలు అన్న మాటలాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి ప్రధాన కారణాల్లో జగన్మోహన్ రెడ్డి ఎంతో నమ్మకంతో తాను గెలుస్తాను అని చెప్పటానికి ప్రధాన కారణాల్లో వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులే. వారే జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచారని ఎన్నికల్లో అర్థమైంది. మరి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకుని వాలంటీర్లకు ఇచ్చే ఐదు వేలు పదివేలు చేస్తారా, లేక పవన్ కళ్యాణ్ చెప్పినట్టు వారు లేకుండానే మేం పని చేసుకోగలమని నిరూపిస్తారో చూడాలి.